Hello friends, welcome to our channel. So friends, ఈరోజు వీడియోలో మహాలక్ష్మి పథకం గురించి పూర్తి వివరాలు అయితే చెప్పబోతున్నాను. సో ఆ పథకంలో ఎలా ఏం జరిగింది అంటే మార్పులు ఏమేమి చేయాలి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, ఎలా క్రెడిట్ అవుతాయి, సో ఫుల్ ప్రాసెస్ అయితే ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అలాగే గవర్నమెంట్ సంబంధించిన ఏ నోటిఫికేషన్ అయినా మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో ఛానల్ వీడియోలో వెళ్ళిపోదాం. సో మహిళలకు నెలకు రూపాయలు రెండు వేల ఐదు వందల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అనే ఒక క్లిప్ అయితే నేను చూడడం జరిగింది. సో యూట్యూబ్లో కానీ మనం చాలా అంటే చాలా ప్రచారం అయితే జరుగుతుంది అన్నట్టు. సో దీని మీద క్లుప్తంగా ఈ వీడియోలో చెప్పబోతున్నా అన్నట్టు. ఈ పథకానికి సంబంధించిన అధికారంగా అంటే అధికారంగా నోటిఫికేషన్ అనేది ఇంకా రిలీజ్ అనేది కాలేదు. కాకపోతే దానికంటే ఒక హింట్ అనేది ఇచ్చారన్నట్టు. సో అదేంటిదంటే మనకు దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ జస్ట్గా మీకు తెల్ల రేషన్ కార్డ్ అనేది ఉండాలన్నట్టు. సో రేషన్ కార్డులో రెండు రకాలు ఉంటాయి, పింక్ రేషన్ కార్డ్ అలాగే తెల్ల రేషన్ కార్డ్ అని చెప్పేసి. అది సపరేట్ ఒక వీడియో తీశాను కొత్త రేషన్ కార్డు కోసం. సో ఆ వీడియో కూడా చూడండి వీలుంటే. సో దాని పక్కన పెట్టేస్తే మనము రెండు వేల ఐదు వందల రూపాయలు మనం ఎలా వస్తుందంటే తెల్ల రేషన్ కార్డులో ఎవరైతే ఫ్యామిలీ హెడ్ ఉంటారో సో వాళ్ళకైతే ఒకరికే వస్తుంది అన్నట్టు. వాళ్ళకి క్యాస్ట్, ఇన్కమ్ అలాగే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉండాలి, మన తెలంగాణలో అయి ఉండాలి, ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. అంతేకాకుండా ఒక పాస్పోర్ట్ ఉండాలి. సో బ్యాంక్ అకౌంట్ అవసరం లేదని చెప్పొచ్చు, ఎందుకంటే ఆధార్ కార్డు బేస్డ్ తోటి డీబీటీ డై డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అనేది చేస్తారన్నట్టు. సో ఎలా అంటే ఆ ప్రాసెస్ అనేది రైతు బంధు ఎలా అయితే మనం చేసేవారో సో అలానే వీళ్ళకు క్రెడిట్ చేసేవాళ్ళు అన్నట్టు. కాకపోతే రైతు బంధులో ఏ ఏమైతే అకౌంట్లు ఉన్నాయో సో అలా అయితే వారికే డైరెక్ట్ రైతుల ఖాతాల్లో జమ చేసేవాళ్ళు. బట్ ఈ ప్రాసెస్ అయితే అలా కాదన్నట్టు. మినిమం ఎయిటీన్ ఏజ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ లోపు మహిళలు అయితే ఉండాలన్నట్టు. సో కొన్ని రోజులుగా ఇదంతా సోషల్ మీడియాలో పెద్ద అంటే పెద్ద న్యూస్గా మారింది, చాలా వైరల్ అవుతుంది అన్నట్టు. సో దాని గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో అఫీషియల్గా అయితే నోటిఫికేషన్ ఎలాంటిది రాలేదు, ఎందుకంటే దీనికి రేషన్ కార్డుతో లింకప్ అయి ఉంది కాబట్టి కొత్త రేషన్ కార్డు అనేది చాలామంది తీసుకోకుండా ఉన్నారు. కాబట్టి మనకు దగ్గర దగ్గరగా తొమ్మిది లక్షల తొంభై లక్షల మంది అయితే తీసుకున్నారు. సో అందులో లెవెన్ పర్సెంటేజ్ అంటే దగ్గర దగ్గరగా ఒక రెండు లక్షలు మూడు లక్షల వరకు యూజ్ చేయకుండా, అంటే కార్డు ఉన్నా కానీ you ration తీసుకోకుండా యూజ్ చేసుకోకుండా చాలామంది ఉన్నారు. సో వా వాటన్నిటిని గుర్తించి ఐడెంటిఫై చేసి వాటిని డిలీట్ చేసిన తర్వాత కొత్త రేషన్ కార్డు అనేది చేయడం జరుగుతుంది అన్నట్టు. సో రేషన్ కార్డు ఈ ప్రక్రియ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ స్కీమ్ అనేది అలాగే కొత్త గ్యాస్ కనెక్షన్ స్కీమ్ అనేది అప్పుడు ఏర్పడడం జరుగుతుంది అన్నట్టు. సో అప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా ఇలాంటి ఫేక్ న్యూస్ అయితే చాలా అంటే చాలా వైరల్ అవుతుంది. సో ఇలాంటి మీకు ఇన్ఫర్మేషన్ అయ్యే యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. So thank you, thanks for watching, keep smile.